반전 시 <g Judite noise>

చిరకాలము దేవుడియందు దేవుడి కలిగి ఉంటే ఏ రాదు రాదు అంటే రాకుండా ఉంటారు కానీ వచ్చినప్పుడు దేవుడు ఎలాంటి సమస్యలు అనేది దేవుడు శక్తి మనం చూస్తున్నాం జగన్ బాబు ఎన్నో సమస్య లేదు ఉంటాడు కానీ దేవుడియందు ఎందుకు కలిగి ఉన్నాడు కాబట్టి అన్ని శ్రమలు వచ్చినా కూడా ఎదిరించే శక్తి దేవుడి అందుకనే దేవుడిని దైవత్తులు కలిగి ఉంటే ఎల్లవేళ ఆనందించుకోవాలి బైబిల్ ఏం చెప్తుందంటే ప్రభువులను ఆనందించి ఎల్లవేళ ఆనందించుకోవాలి కష్టమైన సుఖమైన మనం దేవుడిని ఆనందించేవారు మనకి ఏమి కాన్ఫిడెన్స్ ఏంటంటే ఏ కష్టంలో ఉన్నా దాన్ని ఎదిరించే శక్తి దేవుడిస్తాడు అటువంటి శక్తి కోసం మన మనం కూడా దేవుడి మీద ఆధారపడాలి ప్రార్థన చేస్తాం దయగలేసేదేవాదాలు మా రక్షకుడు మా అభిభూకుడు మా ఆశ్రయ్య సార్ మీకే వందనాలు సర్వాధికారి మీకే వందనాలు స్తోత్రం ప్రభావ చది ఈరోజు రాజశేఖరు మేమందరం ఇక్కడ కూడి మీ రాముడు మనం పరుస్తున్నాయి కదండి మీరు నమ్ముతూ తండ్రి తండ్రి వైఎస్ కుటుంబం అంతా కూడా తన్ని రాష్ట్రంలో ఒక మాదిరిగా ఉండాలని మీరు ఏర్పాటు చేశారు నేను కొన్ని కారణాల వల్ల అశాంతి నెలకొంది ఉన్నా కూడా తండ్రి మీ సహాయంతో తిరిగి సమాధానం నెలకొంది అని నమ్ముతూ చెల్లిస్తున్నారు తండ్రి జరిగిన సంఘటనలు మీకు సంఘటన ప్రజలందరికీ కూడా చూస్తూ ఉన్నారు కానీ తండ్రి ప్రస్తుతం పరిష్కారం స్టేట్ అంతా కూడా ఎంతో మంది ప్రజలు కష్టపడుతున్నారైనా మీరు దయ చూపించండి తల్లి కరుణా హస్తం మా వైపు చావమని వేడుకుంటున్నాము ముఖ్యంగా తన్ని వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా తల్లి సమాధానంతో నింపమని వేడుకుంటున్నాం మేము అందరం కూడా తండ్రి ఏక మనసుతో వాళ్ళ మధ్యలో సమాధానం కలుగజేయమని బతులాడుకుంటున్నాము తల్లి బయట శత్రువులు ఎంతమంది కూడా తల్లి ఇంకా వాళ్ళంతా ధైక్యంగా ఉంటే మేము ఎన్నైనా ఎదుర్కోగలము అని భావన నాలో ఉంది తండ్రి మరి అందరిలో కూడా అదే భావన వచ్చేటట్టు చేయమని వెళ్తూ ఉంటున్నాం ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని తీరుచేది మీరే తండ్రి తండ్రి ఎవరికి తప్పు అయితే వాళ్ళని మార్చుకునే దానికి సహాయం చేయమని పెట్టుకుంటున్నాం మా అందరిలో ఉన్న తప్పులు సరిచేసి మేమందరం కూడా మీ నామయార్థం జీవించినట్టు ఆసక్తి ఎక్కడన్నా ఏం చేస్తున్నా మీ బిడ్డలకు కట్టండి తండ్రి దేవుని ఎందుకు ప్రవృద్ధులు కలిసి వాళ్ళ బిడ్డలు ఎలా ఉంటారు అనే విషయం మా ద్వారా రుజువు అయ్యేటట్టు చేయమని పెడుతున్నాం మీకే ఇక్కడ చేత బిడ్డలు కూడా ఆశీర్వదించండి కండి తండ్రి దేవుని ఎంత కలిగి ఉంటే ఎన్ని మేలు జరుగుతాయో ఈ కీర్తన ద్వారా మేము నేర్చుకున్నాం కదండి ఏ లేమీ ఉండదు ఎన్ని కష్టాలు వచ్చినా మీరు మాకు తోడు ఉంటారు అనే విశ్వాసం అందరిలో కలిగించమని దాన్ని మీరు మార్పుకోండి నడిపించమని వేకొచ్చున్నాం దాన్ని సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయని అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి అన్నను ఎప్పుడు కూడా దుఃఖ పెట్టుకుంటూ ఉంటారు ప్రజలకండి ఆయన చేసిన మేలని బట్టి అదేవిధంగా జగన్ చేసిన మేలని బట్టి కూడా జగన్ నువ్న తీసుకొస్తుంటాడు కలిసే వందనాలు అందరు కూడా తండ్రి ఇక్కడ చేత ప్రతి ఒక్కరు కూడా తండ్రి అందరి పేదలకు సహాయం చేయాలి దేవులైతే ప్రవేద్యం కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునే వేసుకుంటున్నాం రాష్ట్ర లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన ఆలోచించిన సందర్భంగా

de దివంగత నేత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి రోజు ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఇడుపులపైకి చేరుకున్నారు వైఎస్ఆర్ ఘాట్ దగ్గర కుటుంబ సభ్యులు నివాళి అర్పిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం అక్కడ జరిగిన ప్రార్థనలో పాల్గొన్నారు మాజీ సీఎం వైఎస్ జగన్ తన తల్లిని ఆ పంగా దగ్గరికి తీసుకుని ఆమెను ఓదార్చారు అనంతరం ఆయన అక్కడి నుంచి బయలుదేరారు మరి కాసేపట్లో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల వైఎస్ఆర్ కుమార్తె షర్మిల కూడా వైఎస్ఆర్ ఘాట్ కి చేరుకుని నివాళి అర్పిస్తారు Nei.